Chills and fevers at 12 noon and 12 night. Malaria ఉన్న వాళ్ళకి రాత్రి 12 నుంచి కానీ మధ్యాహ్నం 12 నుంచి కానీ సడన్గా చలి రావటం, జ్వరం రావటం, జ్వరం పెరగటం. నేట్రమ్ మూరైతే పొద్దున సన్ రైజ్ టైంలో కానీ 10 గంటల టైంలో కానీ. అలాగే మెంటల్స్ అంటే మెంటల్ సింటమ్స్ అవి కూడా అదే టైంకి ఎక్కువ అవుతాయి. అంటే రాత్రి 12ంటికి ఫ్రెండ్స్ను కూర్చోబెట్టుకుని వేదాంతం మాట్లాడటం మొదలెడతాడు వీడు, సల్ఫర్ వాడు. అలాగా 1 గంట 2 అయిపోతూ ఉంటుంది. పాపం భార్య పిల్లలు కునికిపాట్లు పడుతూ వీడు భోజనం చేయకపోతే భోజనం చేయనటువంటి చేదస్తప భార్యలు ఉండొచ్చు ఒక్కొక్కప్పుడు సల్ఫర్ భర్తలకే. మరి వాళ్ళు అలా కూర్చుని ఉంటారు. ఆ తలుపులు సందున అక్కడ మూలల్లా బొద్దింకలల్లో అలా ఎండుకుని కూర్చుని ఉంటారు వాళ్ళు. వీడు లేకపోతే వాళ్ళు లేవరు. వీడు కూర్చుని అలాగే ఉపనిషత్తులు అంటాడు, భగవద్గీత అంటాడు, అథాతో బ్రహ్మ జిజ్ఞాస వెదవ కబుర్లు అన్నీ చెబుతూ ఉంటాడు. ఈ జీవాత్మ వెళ్ళిపోయాక ఏమవుతాడు, ఉన్నప్పుడు ఏమవుతాడో సంగతి వీడికి పట్టదు. ఉన్నప్పుడు ఏం చేయాలో పట్టనటువంటి స్కౌంటర్లకి వెళ్ళిపోయాక ఏమవుతాడో ఎందుకు చెప్పండి, తన్నేవాడు లేక. వీడికి మెంటల్ సిమ్టమ్స్ ఎక్కువ అవుతాయి ఆ టైం అప్పుడు. అలాగే మధ్యాహ్నం ఆఫీసులో 12 అయ్యేటప్పటికి వెంటనే గుర్తొస్తుంది ఒక మంచి వార్త వాడికి, సువార్త. ఏమని, ఇంకో గంటలో లంచ్ అవర్ ఉందని. ఎంత కంఫర్టింగ్ న్యూస్ చూడండి. 12 అయిందంటే చక్కగా గడియారంలో ఒక మూలే మిగిలిందిట, అంటే ఇంకో గంటలో మంచి లంచ్ అవర్ ఉందిట. అంటే 1 గంట వరకు కదా, 1 గంట నుంచి 2 వరకు అన్నారు కదా. 2 అంటే ఎట్లాగో 2 బావు కదా, మనం ఇంటికి వెళ్ళి రావటం అది ఉంటుంది కదా, ఆఫీస్కి వెళ్ళి లేకపోతే హోటల్కి వెళ్ళి. అంచేత వీడి లెక్కలో 12 నుంచి 2 బావు వరకు లంచ్. అప్పుడు ఆఫీసులో వర్క్ చేసుకుంటూ ఉన్నవాడు కుర్చీ వెనక్కి లాక్కుని ఇలా కూర్చున్న పక్కవాడిని రోజు వారా ఎప్పుడు వర్కేనా అంటాడు. అని చెప్పి కూర్చుని, ఈ మధ్య సీజన్ అయిపోయింది, ఇంకో సీజన్ వచ్చింది అంటాడు. ఏమిటంటే ఎన్టీ రామారావు నాగేశ్వరరావు సీజన్ ఆ తరం వెళ్ళిపోయింది, ఇంకో తరం వచ్చింది అంటాడు. అక్కడి నుంచి 2 వరకు బండి నడిచిపోతాను. టాపిక్ ఏంటంటే ఇలా మధ్యాహ్నం అంటే సడన్ గా వాడు ఉన్న ఆ లాజిక్ని రొటీన్ని బ్రేక్ చేసి తమాషా అయినటువంటి మెంటాలిటీ ఏదో టాపిక్స్ తీసుకొస్తాడు అనమాట. అదే కనుక కవిత్వం రాసేవాడు ఉన్నాడు అనుకోండి, మన ఆఫీసులో పనిచేస్తూ ఉంటే ఒక్కొక్కడు మహా న్యూసెన్స్. మా చిన్నప్పుడు జిడ్డు కవి వెంకటేశ్వరరావు అని మా క్లాస్మేట్ ఉండేవాడు. వాడి ఇంటి పేరు జే జొన్నలగడ్డ వెంకటేశ్వరరావు. వాడికి మేము బిరుదు ఇచ్చాము జిడ్డు కవి వెంకటేశ్వరరావు అని. వాడు మీరు రైలుకి వెళ్తున్నాం అని చెప్పి రిక్షాలో వెళుతూ ఉంటే వాడు మీరు టైం ఇవ్వకపోతే ఆ రిక్షా వెనక పట్టుకుని వేళ్లాడుతూ ఆ నాలుగు సీస పద్యాలు వినిపించి కానీ వెళ్ళేవాడు కాదు. ఇంకా మిగిలితే మీతో రైల్లో టికెట్ కొనుక్కుని ఏ స్టేషన్ దాకా వాడి కావ్యం వినిపించవలసి వస్తుందో వినిపించి ఆ స్టేషన్లో దిగి వెనక్కి వెళ్తాడు అనమాట. అలాంటి వాడు. వాళ్ళు 12ంటికి మొదలెడతారు, తీసి నిన్న గేయం రాశాను చూడని చెప్పి ఆఫీసులో అందరికీ వినిపిస్తారన్నమాట 12 గంటలకి. ఇది వేదాంతి అయితే వేదాంతం వినిపిస్తాడు, మార్క్సిస్ట్ అయితే మార్క్సిజం వినిపిస్తాడు, రాయిస్ట్ అయితే రాయిజం వినిపిస్తాడు, రప్పిస్ట్ అయితే రప్పిజం. వాడు ఏ ఇస్ట్ అయితే ఆ ఇజంలో అప్పుడు మాత్రం చిత్తకార్తెల్లే ఉంటుంది వాడికి ఆ టైంలో. ఇది సల్ఫర్కి సంబంధించింది. ఈ అడుగులు ఒక్కటి తీసేసి పై రెండు గుర్తుపెట్టుకుని బ్రాకెట్స్ లో చైనా అవే సింటమ్స్ చైనాకు కూడా ఉన్నవి. ఈ చైనా అని రాసుకున్న చోట 12 to 2 PM అని రాసుకున్నాను. చైనా అనే మందుకి రాత్రి 12 గంటల దగ్గర నుంచి, అదే మధ్యాహ్నం 12 గంటల దగ్గర నుంచి సాయంత్రం దాకా 6 AM, రాత్రి 12 దగ్గర నుంచి తెల్లవారుజాము 2 వరకు అయినా సరే. ఇది వాడికి మలేరియాలు వచ్చినా అప్పుడే వస్తాయి, చిల్స్ వచ్చినా అప్పుడే వస్తాయి, నర్వ్ పెయిన్స్ వచ్చినా సరిగ్గా సల్ఫర్కి వచ్చినట్లే వస్తాయి వాడికి. అంటే ఈ ఒక్క సిమ్టము సల్ఫర్కి చైనాకి కామన్. మిగిలినటువంటి సిమ్టమ్స్లో చూసుకోవాలి మనం. చైనా వాళ్ళని సల్ఫర్ కంటే వేరే ఏమిటవి? Heat and cold alternates China, heat and cold alternates. కాసేపు చలిచలిగా ఉంటుంది, కాసేపు మంటలు వేడిగా ఉంటుంది వాడికి. బెడ్ మీద పడుకున్నప్పుడు కూడా కాసేపు కప్పుకుంటాడు చలేస్తుందని, కాసేపు తీసేస్తాడు మంటలుగా ఉన్నాయని ఒంట్లో. ఇది typical clear cut symptom of China. ఇంకా చైనా తాలూకు సిమ్టమ్ ఏమిటి? రెండవది స్వెట్స్ విత్ Palpitation, sweats with palpitation అంటే సడన్ గా ఉండుండి ఆఫీసులో కూర్చుని ఉంటే ఎక్కడ కూర్చున్నా తప్పని దడ్ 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 కొట్టుకుని ఇట్లా చెమటలు వచ్చేస్తాయి. అంటే ముందు ఇక్కడ దన్ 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 దడ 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 ఇట్లా కొట్టుకుంటుంది, తెలుస్తుంది వాడు క్లియర్గా. దడ వచ్చి ఇట్లా తమాషగా గుడ్లు గుడ్లు గుడ్లుగా చెమట పోసేస్తుంది ఒంటికి. అదే తర్వాత 3, gas tension in the stomach with suffocation. Gas tension in the stomach అంటే పొట్టలో వాయువు తణాయించును, కడుపులో ఇట్లా బిగించి బంధిస్తుంది అన్నమాట. వాయువు ఏ ద్వారం నుంచి వెళ్ళదు, అష్టదిగ్బంధనం వల్లే బంధించి విత్ సఫకేషన్, గాలాడదు, ఉక్కిరి బిక్కిరి సఫకేషన్ అంటే అదే సఫకేషన్. ఇంకా కళ్యాణ గుణాలు ఉన్నాయి వీడికి. Pain and heaviness in the chest, pain and heaviness in the chest. ఈ వాయువు ఏం చేస్తుంది? ఇందాక చెప్పిన గోడకి ఎగతడుతుంది, ఏది డయాఫ్రమ్కి తన్నేటప్పటికి గ్యాస్ టెన్షన్ గ్యాస్టర్లోంచి చెస్ట్ రీజన్ కొట్టేటికి హార్ట్ని ప్రెస్ చేస్తుంది. ప్రెస్ చేసేటప్పటికి హార్ట్ అటాక్ తాలూకు సిమ్టమ్స్ వస్తాయి. ఇది చైనా. చైనా వేస్తే నిమిషాల మీద సేవ్ అయ్యి తర్వాత ఒక అరగంట తర్వాత వీడికి అసలు ట్రీట్మెంట్ అక్కర్లే, ఆఫీసులోకి వెళ్ళిపోతాడు. అదే ఆసుపత్రిలో చేస్తే 14 రోజులు బెడ్ రెస్ట్, వీడికి పళ్ళ రసాలు, డాక్టర్ గారికి నర్సుకి అందుకు ఖర్చు ఎక్కువ, చాలా ఇట్లా ఉంటుంది, చాలా ఎక్కువ ఉంటుంది, తుక్కైపోతారు. హార్ట్ అటాక్ వచ్చింది కానీ ఇంటికి వచ్చేటప్పటికి మళ్ళీ ఆయన ఖర్చు మీద మరొక హార్ట్ అటాక్ వస్తుంది. ఇంకా దీనికి ఇంకొంచెం యాడ్ చేసుకోవాలి. Not better by five symptoms, not better by belching. అంటే తేనుపులు వస్తూ ఉంటాయి, కానీ పోనీ తేనుపుతో అయినా కొంత గ్యాస్ బయటికి వెళ్ళిపోయింది హాయిగా ఉందంటే చస్తే ఉండదు. తేనుపుదారి తేనుపుదే, వీడి బాధదారి దారి. బెల్చింగ్ are flatus. Flatus అనగా అపాన వాయువులు. అపాన వాయువులు తేనుపు వచ్చినా బెటర్మెంట్ లేదు, అపాన వాయువు వచ్చినా బెటర్మెంట్, ఏం జరిగినా మొహం లేవదు వాడికి.
అంటే ఆ ఆయాసం అలాగా ఉంటుంది. ఇది ఈ లక్షణం ఉన్నవాళ్ళు ఒకటి మనం గుర్తుంచుకోవాలి, క్యూర్ కనుక చేయకపోతే ఏజీ రాకుండా కానీ అన్టైమ్లీగా వెళ్ళిపోతారు హార్ట్ అటాక్తో. పైగా ఆ వామన చరిత్ర, వామనమూర్తి మెట్ట మధ్యాహ్నం పుట్టాడన్నారు చూడండి, రవి మధ్యాహ్నమునం చరింపపటు మార్తాండచ్యుతున్ వెల్గగా అని. అలాగే వీడు సరిగ్గా మెట్ట మధ్యాహ్నం అర్ధరాత్రి పోతాడు, అగ్రవేషన్ టైం కాదు, వీడు ఆ త్రివిక్రముడి దగ్గరికి ఆ టైంలో వెళ్ళిపోతాడు. ఇది అది అంటే హార్ట్ అటాక్ అంటారు. తీసుకెళ్ళి చేరుస్తారు అక్కడ, చేరిస్తే ఇలాగా బుస్సు బుస్సు బీపీ తీసేసి, అది తీసి, బ్లడ్ తీసి, ఎల్పి చేసి, అంటే వీడి ఒంట్లో ఉన్నటువంటి సకల ద్రవములు తీసి ఇలాగా నైట్ అండ్ డే టెస్ట్ చేస్తూ ఉంటాడు. వీడు ఇలాగా ఆయాసపడుతూ ఉంటాడు. వీడికి బీపీకి మందిస్తే లో బీపీ పెడుతుంది, లో బీపీకి మందిస్తే హై బీపీకి పెడుతూ ఉంటుంది. ఎగలాగితే కిందికి పోతుంది, దిగలాగితే పైకి పెడుతుంది వీడికి. ఇలాగా చూస్తూ ఉంటే వాడికి ఎడాల్ఫిన్ ఇచ్చి, సర్పాసిల్ ఇచ్చి, ఇట్లా వరుసను ఉంటాయి, వరుసన ఇస్తూ ఉంటే అలాగ మధ్యాహ్నం దాకా అలా కబుర్లు చెబుతాడు. లో బీపీ ఉంటుంది. 12 అయ్యేటప్పటికి అయ్యో అయ్యో అంటాడు, ధ్యానడం. ఇక అనటం లేదు, పర్వాలేదు అనుకుంటాను, వీలు లేదు. ఇది చైనా యొక్క వృత్తాంతం, జాగ్రత్తగా ఉండవలసింది. ఇంకొక చక్కని సదుపాయం ఏముందంటే, ఇలాంటప్పుడు చైనా డ్రగ్ పనిచేస్తుందా ఇంకో డ్రగ్ పనిచేస్తుందా అని పంచాంగం చూడటానికి ఒక్కొక్క టైం ఉండదు సిమ్టమ్స్కి. అలాంటప్పుడు చైనా కాకపోయినా చైనా వేస్తే ఈ సిచ్యువేషన్ నుంచి పేషెంట్ని ముందు సేవ్ చేసి అట్టబెట్టి తర్వాత మీకు డ్రగ్కి ఇండికేట్ చేస్తుంది. అంత సేఫ్ డ్రగ్ చైనా కనుక ఆలోచించకుండా కళ్ళు మూసుకుని చైనా 200 వాడికి వేసి వేయాల్సింది, తర్వాత డ్రగ్ ఆలోచించండి. అంటే it is a very safe drug which can be given to anyone at any situation. Any situation. It saves anyone from collapse, anyone from collapse or heart failure in all conditions. అంటే ఈ డ్రగ్ సిమ్టమ్స్ వాడికి లేవు అంటే ఇంత మటుకు మాత్రం పనిచేస్తుంది, అప్పుడు టైం ఇస్తుందిగా, వీడికి వేయవలసిన డ్రగ్ ఏమిటో దాని సిమ్టమ్స్ బయటపడతాయి, అప్పుడు మీరు వేసుకోండి. అంటే పేషెంట్ బతికుంటే కదా డ్రగ్ చూడటం. మనం మెటీరియా మెడికా చూసి వాడికి డ్రగ్ నిర్ణయించే లోపల అంటే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారంటారు హాస్పిటల్లో. పేషెంట్ని బెడ్ మీద పడుకోబెట్టి 3 రోజులైంది హాస్పిటల్లో చేర్చి, ట్రీట్మెంట్ మొదలెట్టారా అంటే లేదు ఇంకా కేసు ఇన్వెస్టిగేషన్లో ఉంది అంటారు. పాపం ఈ లోపల ఏమవుతుంది, వాళ్ళు ఇన్వెస్టిగేషన్ అయ్యి రిజల్ట్స్ తెచ్చే లోపల పుణ్యకాలం దాటిపోవచ్చు. వాడు ఏమన్నా బజార్కి మందుకు పంపిస్తే మాసికానికి తిరిగి వచ్చేట, అలా ఉంటుంది. వాడు పాపం మందు దొరకలేదుట, పక్క బస్తీకి వెళ్ళాట. వాళ్ళు అక్కడ లేదు బెదవాళ్ళు ఉంటుందన్నారు, అక్కడికి వెళ్ళాట. వాడు అక్కడ లేదు హైదరాబాద్లో ఉంటుందంటే వాడు అక్కడికి వెళ్ళాట. వాడు తిరిగి ఇంటికి వచ్చాడు, శుభ్రంగా గుండ్లు గిండ్లు కొట్టించుకుని వాకిట్లో కూర్చుని ఉన్నారు. మరి ఏ లాభం ఆమోస్తరిగా ఇన్వెస్టిగేషన్స్ అంటే ఏం లాభం లేదు. ముందు చైనా వేసేయండి, బతుకుతాడు మనిషి. బతికాక మీరు మెటీరియల్ మెడికా తిప్పండి, కూర్చోబెట్టి వాడు పక్కన కూర్చుని అప్పుడు డ్రగ్ తీయండి వేయండి. అట్లాంటి సిచ్యువేషన్లో చైనా పనికి వచ్చినట్లు ఈ ప్రపంచంలో ఉన్న ఏ డ్రగ్గు పనికిరాదు. క్వినైన్ చైనా అంటే మన కొయినా మాత్రలు ఏవైతే మనం ఇంతంత మింగుతూ ఉంటే ప్రాణం తీస్తున్నాయో ఈ లక్షణాలన్నీ పుట్టిస్తుంది. ఏది మన మలేరియా వ్యాధిలో అప్పుడు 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 మలేరియా వస్తున్నప్పుడు మనం కొయినా మాత్రలు మింగుతూ ఉంటే ఒక 10 ఏళ్లలో వచ్చే లక్షణాలే ఇవన్నీ. అందుకనే అవి క్యూర్ అవుతాయి, సిమిలారిటీ ఆఫ్ సిమ్టమ్స్. అదే కార్బోవేజ్ ట్యాబ్లెట్స్ కాదు, కార్బోవేజ్ వాడాలి. ఇవే లక్షణాలన్నీ ఉండి దీని పక్కనే రాసుకోండి ఆ పేజీలో, అది నెక్స్ట్ చెప్పబోతున్నాను, మీకు సర్చ్ రీడింగ్ ఉంది అనుకుంటాను. అయితే చైనాకి ఇంకొక పాయింట్ ఉంది, అది చెప్పి కార్బోవేజ్ కంపారిజన్ చెబుతాను. చైనా వేయకూడని సిచ్యువేషన్ ఒకటే ఉంది, ఆ సిచ్యువేషన్ చూసుకుని వేయకూడదు. ఏమిటంటే before and after digitalis. Digitalis 30 కానీ డిజిటాలిస్ 200 కానీ హోమియోపతిలో మనం అంతకు ముందు కానీ వేసి ఉంటే చైనా వేస్తే మనం వేసిన చైనా వల్ల పేషెంట్ పరమపదిస్తాడు. అంటే డెడ్లీ ఎనిమికల్స్ ఆ రెండు. అంతకుముందు అలోపతి ట్రీట్మెంట్లో ఉన్నట్లయితే అలోపతి వారు సూట్గా డిజిటాలిస్ ఇస్తారు గుండె అనుమానం వస్తే. ఏమండి డిజాక్సిన్, డిజిటాలిన్, ఎడాల్ఫిన్ ఈ మాత్రలన్నింటిలో డిజిటాలిస్ ఉంటుంది ఈ బిళ్ళల్లో. అవి ఇస్తున్న వాడికి చైనా వేయకూడదు వెంటనే. కొలాప్స్ అవుతూ ఉన్నటువంటి వాడిని ముందు సేవ్ చేసేటువంటి ఇంకొక డ్రగ్ వేసి అప్పుడు ఏమయ్యాలో తెలిసిన Sulphur 6 డైరెక్ట్గా చైనా 200 వేస్తే అంతకుముందు అలోపతిలో వేసినటువంటి అడాల్ఫిన్ ట్యాబ్లెట్స్లో ఉన్న డిజిటాలిస్ కానీ, డిజాక్సిన్ ట్యాబ్లెట్స్లో ఉన్న డిజిటాలిస్ కానీ, దానికి మీరు వేసినటువంటి చైనాకి ఉన్నటువంటి ఇనిమికాలిటీ వల్ల పేషెంట్ చనిపోవచ్చు, జాగ్రత్తగా ఉండాలి. ఇది ఒక్కటే చైనాలో మనం జాగ్రత్తగా చూసుకోవాల్సింది. అదైనా అప్పటికప్పుడు మిమ్మల్ని అలోపతి ట్రీట్మెంట్లో ఉన్న పేషెంట్ దగ్గరికి పిలిచినప్పుడు వస్తుంది. కానీ చిక్కు హోమియోపతి ట్రీట్మెంట్లో అంతకు ముందు ఉన్నాడంటే మీరు ఆలోచించక్కర్లే, డిజిటాలిస్ అంతకు ముందు వేశారో లేదో చూసుకుంటే చాలు. ఇప్పుడు ఈ చెప్పిన లక్షణాలు ఉన్నాయి చూడండి. ఇది బెల్చింగుతో ఇదే కడుపు ఉబ్బటం, కడుపు నిండా గాలి చేరటం, గుండెకి ఎగదట్టడం, ఆయాసం రావటం, ఏమండి చచ్చిపోతాడు, హార్ట్ అటాక్, ఈ లక్షణాలన్నీ ఉండి తేనుపు వచ్చినా కానీ అపానవాయువు వచ్చినా కానీ బొత్తిగా వాడికి రిలీఫ్ లేదన్నా ఇవే లక్షణాలు ఇవన్నీ ఉండి తేనుపు వస్తే చాలా ప్రాణం తేలికపడేటువంటి డ్రగ్ దీని పక్కనే ఉంది, అది కూడా అక్కడే రాసుకోండి. ఇవే లక్షణాలు, వేరే వెతుక్కోక్కర్లే. అంటే ఆ డ్రగ్ పేరు కార్బో వెజిటబిలిస్, కార్బోవెజ్ అంటారు షార్ట్గా, అంటే వెజిటబుల్ చార్కోల్ పొటెంటైజ్డ్. దీని లక్షణాలు ఏమిటి? ఇందాక చెప్పినవే రాసుకోండి. All the symptoms of China including the gas tension etcetera are greatly ameliorated. Ameliorated అంటే చక్కగా శాంతించును. By belching or flatus. అంటే ఒక తేనుపు వచ్చిందంటే ఒక ప్రాణం గూట్లోంచి బయటికి ఎగిరిపోతుంది, మళ్ళీ లోపలికి వచ్చినట్టు ఉంటుంది వాడికి. ఒక అపానవాయువు ఎస్కేప్ అయిందంటే కొడుకు పుట్టినంత సంతోషంగా ఉంటుంది. బెల్చింగ్ are flatus ఒకటి. ఇంకా ఇంకోటి దీనికి యాడ్ చేసుకోండి, ఇంకొక ఐడెంటిఫైయింగ్ సిమ్టమ్ ఏమని? The body is objectively cold and subjectively hot.
Subjectively hot. కార్బోహైడ్రేట్స్కి ఇది ఉండి తీరవలెను. చూసారా పిక్చర్ ఎలా మారిపోయిందో? చైనాకి ఏమిటి? Hot and cold sensations alternating. వాడికి ఇది ఆబ్జెక్టివ్గా కోల్డ్ అంటే మీరు ముట్టుకు చూస్తే మంచుగడ్డలే ఉంటుంది. వాడికి తాపం తాపం తాపం, లోపల వేడి మండిపోతూ ఉంటుంది. తర్వాత బాడీ రాసుకోండి, సారీ బాడీ కాదు, skin surface very cold with copious sweats. Copious sweats అంటే స్నానం చేసినట్లు పోసినటువంటి చెమటలు ఐస్ వాటర్ లాగా ఒంటి మీద ఉండి ముట్టుకుంటే చల్లగా ఉంటుంది. వాడికి ఎట్లా ఉంటుంది? పంచాగ్ని మధ్యంలో కూర్చున్నట్టుగా ఉంటుంది లోపల మనిషి. సబ్జెక్టివ్గా అంటే వాడు ఫీల్ అయ్యేది, ఆబ్జెక్టివ్గా అంటే మనం ఫీల్ అయ్యేది. ఏమండి ఉండి నెక్స్ట్ ఇంకోటి యాడ్ చేసుకోండి. The patient craves for fan. The patient craves for fan. ఎలాగా మరి అంత ఇంత కాదు, ఇక్కడ వాడు పడుకుని ఉంటే ఇక్కడ పెట్టి ఇట్లా మీదికి పెట్టమంటాడు. ఆ పైన ఫ్యాన్ వేసారంటే లాభం లేదు. లేదా ఎలక్ట్రిసిటీ లేని ఇంట్లో ఏం చేస్తాడంటే ఇద్దరు ముగ్గురు మొహం మీద ఇక్కడ పాపం ఇట్లా విసురుతూ ఉండాలి. అంటే కార్బన్ పాయిజనింగ్, ఆక్సిజన్ అందదు, లోపల కార్బన్ డైఆక్సైడ్ థిన్ ఫిలిం లంగ్లో ఫార్మ్ అవుతుంది. దానికోసమని ఆక్సిజన్ కొట్టాలి. ఎందుకని ఈ డ్రగ్ కార్బన్ పాయిజనింగ్ మీద పనిచేసే drug, it breaks the carbon poisoning. అందుకని ఈ క్రేవ్స్ ఫర్ ఫ్యాన్, వాడు అరుస్తాడు కూడా, ఫ్యాను ఫ్యాను అని అరుస్తాడు, విసరండి విసరండి అని అరుస్తాడు. ఇది కార్బోహైడ్రేట్స్ పిక్చర్. ఇంకా కొంచెం చూడగల వాళ్ళకి ఇంకో పాయింట్ కూడా నోట్ చేసుకోవచ్చు. The wings of nose, ఈ ముక్కు అటు ఇటు ఉన్న పుటములు అంటాం. The wings of nose flap flap while breathing. అంటే శ్వాస పీలుస్తూ ఉంటే ఈ ముక్కు ఇవి ఉన్నాయి చూడండి, ఇలా గరుడ పక్షి రెక్కలల్లే ఇలా అంటూ ఉంటాయి, ఇదిగో దేహం నుంచి వెళ్ళిపోతాను అన్నట్టు గూట్లోంచి. ఇది కార్బోహైడ్రేట్స్ యొక్క లక్షణం. ఇంకా కూడా Blueness of face అంటే కార్బన్ కదా, ఎంత బ్లూగా ఉంటుంది. ముక్కు పట్టుకుంటే మిగతా భాగాల కన్నా ఎక్కువ చల్లగా ఉంటుంది. ఇది కార్బోవెజిటబుల్ కనుక sulphur, China, Carbo vegetables interlinked drugs అన్నమాట. తర్వాత ఇంకోటి కూడా రాసుకోండి, China and Carbo vegetabilis are very good complementaries to each other, are very good complementaries to each other. అది వేసిన తర్వాత ఇది కానీ, ఇది వేసిన తర్వాత అది కానీ స్పెషల్ ఎఫిషియన్సీతో పనిచేస్తాయి. మామూలుగా అవి పనిచేసే ఎఫిషియన్సీ కన్నా స్పెషల్ ఎఫిషియన్సీతో పనిచేస్తాయి అవి కాంప్లిమెంటరీస్ అంటే. ఇది ఈ సల్ఫర్ మోడాలిటీతో మీరు లింకప్ చేసుకుని చెప్పుకోవాల్సింది. Next modality sulphur వాడు eats less, drinks more of cold things. Eats less and drinks more of cold things. Next ఇది aversion to milk and meat. ఇది నక్స్వామికని సల్ఫర్ వాడికి కామన్. ఇంకొకటి మూడో మ్యాటర్ అంటే వాడికి ఏది ఇష్టం మొదలైనవి చూసుకునేటప్పుడు డ్రగ్స్ బయటపడతాయి. అందులో ఇవి ఇది మిల్క్ అండ్ మీట్ ఇష్టం లేదంటే నక్స్వామిక కానీ సల్ఫర్ కానీ అని అర్థం. తర్వాత ఇంకొక మోడాలిటీ ముఖ్యమైనది, చాలా పెద్దది ముఖ్యమైనటువంటి modality which makes sulphur a universal medicine. Indicated remedies fail to act or complete the treatment of many medicines అనుకోవచ్చు. అంటే మోడాలిటీస్, మెంటల్స్, కాన్స్టిట్యూషనల్ సిమ్టమ్స్ చక్కగా గ్రాఫిక్గా తీస్తే బ్రయోనియా వచ్చినాయి అనుకోండి, బ్రయోనియా వేశారు, పనిచేయదు, జ్వరం తగ్గలేదు, ఏం చేయాలి ఇంకా? నెక్స్ట్ సల్ఫర్ అయింది అన్నాడు. సల్ఫర్ 30 వేస్తే అంతకు ముందున్న బ్రయోనియాని ఎలక్ట్రానిక్గా ఇటు నుంచి అటు తంతుంది, అక్కడి నుంచి చైన్ యాక్షన్ మొదలెడుతుంది, అది పనిచేస్తుంది, అది వేయాలి. అలాగే ఒకడికి లైకోపోడియం సిమ్టమ్స్ ఉంటాయి, కొద్దిగా పక్షవాతం వస్తుంది, ఈ చేతి ఈ వేళ్ళు రెండు చచ్చుబడిపోయినాయి, ఇవి వేళ్లాడుతూ ఉంటాయి, మిగతా అన్ని పనిచేస్తూ ఉంటాయి. లైకోపోడియం వాడి పనిచేస్తూ ఉండి.